ఈరోజు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న కొత్తగూడెంలో మంజుల పీడిఎస్ విద్యార్థి సంఘం నాయకురాలుగా ఒకప్పుడు చేశారు. ఇప్పుడు ఆవిడ ఆరోగ్యం పాడైపోవడంతో మనము చూసి ఈరోజు పరామర్శకి నేను వచ్చాను. సో విషయం తెలుసుకున్నాను. ఏంటి మా అని ఈరోజు నేను తెలుసుకుంటే చెప్పారు, పీడిఎస్ విద్యార్థి సంఘంలో ఒక నాయకురాలుగా ఒకప్పుడు ఉన్నారు. దాదాపు పద్నాలుగు కేసులలో ఆవిడ ఉన్నారు అంటేనే తెలుసుకోవచ్చు ఆవిడ పోరాట పటిమ ఎంత ఉందనేది. సో ఒకప్పుడు విద్యార్థుల కోసము, ఒకప్పుడు సమస్యల కోసం పోరాడిన ఆవిడ ఈ రోజు మంచంలో ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఇది ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ఈ రోజున ఆ రోజున మలిదశలో ఉద్యమకారులాగా ఒక ఉద్యమ స్ఫూర్తిని నింపుకొని ఆవిడ మనకి ఈ రోజున నిలిచారు. కానీ ఆరోగ్యం బాగాలేక ఈ రోజు అందరు సహాయం కోరుతున్నారు. నా వంతుగా నేను వచ్చి సహాయం చేశాను. ఒక మహిళగా ఆవిడ పోరాటాన్ని గుర్తించి నేను ఈ రోజు వచ్చాను. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మహిళలు కానీ పురుషులు కానీ ఆ ఒక్క ఆ రోజు చేసిన పోరాటానికి, మలిదశ ఉద్యమానికి ఈ రోజు తెలంగాణలో మనం ఉంటున్నాము, తెలంగాణ సాధించుకున్న రాష్ట్రంలో మనం ఉంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి ఆవిడకి ధైర్యం చెప్పాల్సిన అవసరం ఉంది. ధైర్యం చెప్పడంతో పాటు ఆరోగ్య పరిస్థితిని తెలుసుకొని ఈ కుటుంబానికి బాస బాసటగా నిలవాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. అందరూ వస్తున్నారు, చాలా సంతోషం. ఇక మీదట కూడా మీరు వచ్చి ఎవరెవరైతే ఆ రోజు ఉద్యమంలో పాల్గొని ఆమె తెలిసిన ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి ఆవిడకి ఆర్థికంగాను అదే మానసికంగాను ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మీకు చేతనైనంత వరకు మీరు వచ్చి బాసటగా నిలవాలని మరొకసారి మీ అందరినీ వేడుకుంటున్నాను.